న్యాయాధిపతులు పద్నాలుగవ అధ్యాయము సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిస్తీల కుమార్తెలలో ఒక తెను చూచెను అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిస్తీల కుమార్తెలలో ఒక తెను చూచి తిని మీరు ఆమెను నాకు ఇచ్చి పెండ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా వారు నీ స్వజనుల కుమార్తెలలోనే కానీ నా జనులలోనే కానీ స్త్రీ లేదనుకొని సున్నతి పొందని ఫిలిస్తీన్లలో నుండి కన్యను తెచ్చుకున్నటకు వెళ్ళుచున్నావా అని అతనిని అడిగిరి అందుకు సంసోను ఆమె నాకు ఇష్టమైనది కనుక ఆమెను నా కొరకు తెప్పించుమని తన తండ్రితో చెప్పాను అయితే ఫిలిస్తీన్లకేమైనా చేయుటకై యహోవా అతడు రేపబడినన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు ఆ కాలమున ఫిలిస్తీన్లు ఇస్రాయేలీలను ఏలుచుండిరి అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాథునకు పోయి తిమ్నాథు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొతమసింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను యహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె ఎందు సంసోనుకు ఇష్టము కలిగెను కొంతకాలమైన తరువాత అతడు ఆమెను తీసుకుని వచ్చుటకు తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహపు కళేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కళేబరములో తేనెటీగల గుంపును తేనెయు కనబడగా అతడు ఆ తేనె చేతనుంచుకొని తినుచూ వెళ్ళుచూ తన తల్లిదండ్రుల యద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారును తినిరి అయితే తాను సింహపు కళేబరములో నుండి ఆ తేనెను తీసిన సంగతి వారికి తెలియచేయలేదు అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు సంసోను విందు చేశాను అచ్చటి పెండ్లి కుమారులు అట్లు చేయటం మర్యాద వారు అతని చూచినప్పుడు అతని యొద్ నుండుటకు ముప్పది మంది స్నేహితులను తోడుకొని వచ్చిరి అప్పుడు మీకు మీకిష్టమైన ఎడల నేను మీ ఎదుట ఒక విప్పుడు కథను వేసేదను మీరు ఈ విందు జరుగు ఏడు దినములలోగా దాని భావమును నాకు తెలిపిన ఎడల నేను ముప్పది సన్నపు నారబట్టలను ముప్పది దుస్తులను మీకు ఇచ్చేదను మీరు దాన్ని నాకు తెలుపలేకపోయిన ఎడల మీరు ముప్పది సన్నపు నారబట్టలను ముప్పది దుస్తులను నాకు ఇవ్వవలెనని వారితో చెప్పగా వారు మేము ఒప్పుకుందుము నీవిప్పుడు కథను వేయుమని అతనితో చెప్పిరి కాగా అతడు బలమైన దానిలో నుండి తీపి వచ్చెను తిను దానిలో నుండి తిండి వచ్చెను అనెను మూడు దినములలోగా వారు ఆ విప్పుడు కథ భావమును చెప్పలేకపోయిరి ఏడవ దినమున వారు సంసోను భార్యతో ఇట్లనిరి నీ పెనిమిటి ఆ విప్పుడు కథ భావమును మాకు తెలుపునట్లు అతని లాలన చేయుము లేని ఎడల మేము వేసి నిన్ను నీ తండ్రి ఇంటి వారిని కాల్చివేసేదము మా ఆస్తిని స్వాధీనపరచుకునటకే మమ్మను పిలిచితిరా అనిరి కాబట్టి సంసోను భార్య అతని పాదముల యొక్క ఏడ్చుచు నీవు నన్ను ద్వేషించితివి కానీ ప్రేమింపలేదు నీవు నా జనులకు ఒక విప్పుడు కథను వేసితివి కాని కానీ నాకు తెలుపనైతివి అనగా అతడు నేను నా తల్లిదండ్రులకైనను దాన్ని తెలుపలేదు నీకు తెలుపుదునా అనినప్పుడు ఆమె వారి విందు దినములు ఏడింటను అతని యొద్ద ఏడ్చుచూ వచ్చెను ఏడవ దినమున ఆమె అతని తొందర పెట్టినందున అతడు ఆమెకు దాన్ని తెలియచేయగా ఆమె తన జనులకు ఆ విప్పుడు కథను తెలిపాను ఏడవ దినమున సూర్యుడు అస్తమింపక మునుపు ఆ ఊరివారు తేనె కంటే తీపి అయినదేది సింహము కంటే బలమైనదేది అని అతనితో అనగా అతడు నా దూడతో దున్నకపోయిన ఎడల నా విప్పుడు కథను విప్పలేకయుందురని వారితో చెప్పాను యహోవా ఆత్మ అతని మీదికి మరలా రాగా అతడు పోయి వారిలో ముప్పది మందిని చంపి వారి సొమ్మును దోచుకొని తన విప్పుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలిచ్చెను అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతడు స్నేహితునిగా భావించుకొనిన అతని చెలికానికి ఇయ్యబడను